ఒకప్పుడు ఒక యోగికి హనుమంతుడి తోక ఎలా దర్శనమిచ్చిందో చూపిస్తారు. లాంగూల రోమజాలేషు నక్షత్రాని తథాగ్రహాః దృశ్యంతే దర్భపుంజేషు యథైవ హిమబిందవః. ఇది వర్ణించారు. హనుమంతుడు తోక యొక్క పైన కుచ్చిళ్ళు ఉన్నాయి చూసారా, ఆ కుచ్చిళ్లలో నక్షత్రములు కనబడుతున్నాయట. ఆయన కుచ్చిళ్లలో నక్షత్రాలు ఉన్నాయంటే ఆ రూపం ఎంతో ఊహించుకోండి. ఇక్కడ విరాట్ రూపంలో ఆ తోక కుచ్చిళ్లలో నక్షత్రాలు ఎలా కనబడుతున్నాయంటే ఒక దర్భకట్టలో దర్భకట్ట మీద మంచు బిందువులుంటే ఎలా కనబడుతుందో హనుమంతుడు తోక కుచ్చిళ్లలో నక్షత్రాలు ఎలా కనబడుతున్నాయని వర్ణించారండి ఇక్కడ. దీన్ని బట్టి హనుమంతుడు లాంగోలం ఎంత గొప్పదో మనకు తెలుస్తున్నది. భజే వాలగాత్రం అనే మాటలో ఉన్న విశేషాన్ని మనం ఇక్కడ గమనించుకోవచ్చు. అందుకే హనుమంతుడి యొక్క లాంగూల ఆరాధన కూడా ఇక్కడ మనం ప్రస్తావన చేసుకుంటున్నాం. అయితే హనుమన్ మంత్రసిద్ధికి కావలసిందేమిటి? ఇంతవరకు హనుమంతుడు, హనుమంతుడు మూర్తి, మంత్రము అన్నీ చెప్పుకున్నాం. కానీ హనుమంతుడు గొప్ప లక్షణం ఏంటంటే కలవు కపి వినాయకం. అతి సులభంగా చేయదగ్గ మంత్రం హనుమన్ మంత్రం. అతి సులభంగా అనుగ్రహించే దైవం హనుమంతుడు. అత్యంత సులభం హనుమంతుడి యొక్క అనుగ్రహం. కానీ దానికి ఉండవలసిన గుణాలు ఉంటాయే, ఆ గుణాలు దొరకడం అత్యంత కష్టంట. చూడ్డానికి చాలా తేలిగ్గానే కనబడితే గుణాలు, అయితే గుణాలన్నీ అవతల వారికి చెప్పడానికి చాలా బాగుంటాయి, మన దగ్గర ఉన్నాయి లేవా అనేది పెద్ద ప్రశ్న. ఒకప్పుడు ధ్వజదత్తుడు అనేటువంటి ఒక మహాత్ముడు ఉండేవట. అతడు వేద వేదాంగ పండితుడు, సామాన్యుడు కాడు. పైగా అనేక శాస్త్రముల్లో నిష్ణాతుడు. ఆయన్ని ఆధారం చేసుకుని అనేక మంది శిష్యులు విద్య నేర్చుకునేవారు. అయితే పూర్వం రోజుల్లో గురువు దగ్గరికి విద్యకు వచ్చినప్పుడు నాకేమిస్తావని అడిగేవాడు కాదండి గురువు, ఇది తెలుసుకోవాలి. విద్య నేర్పేవారు. వచ్చినవాడు నేర్చుకోవడానికి అర్హుడా లేదా అని చూసేవారు, కానీ ఇవ్వగలడా లేదా అని చూసేవారు కాదు. అందుకు గురువు యొక్క లక్షణం విద్యార్థి యొక్క శ్రద్ధ మాత్రమే, అది గమనించడమే ఆయన యొక్క లక్షణం. అంతేగాని వాడు ఎంత ఇస్తాడని లేదుట. అలా ఈయన దగ్గర అనేక మంది వేద విద్య నేర్చుకుంటున్నారు. ఎందుకంటే వేద విద్యను ఎప్పుడూ డబ్బుకి చెప్పకూడదు, విద్య నేర్పాలి. అవతలి వాడు డబ్బిస్తే అది వాడి సంస్కారం, వాడి అర్హత, వాడు ఇవ్వవలసిన బాధ్యత, ఇవన్నీ వేరే విషయం. గురువు చెప్తూ ఉంటాడు. కానీ చిత్రం ఏంటంటే ఈయనకి పూర్వజన్మ విశేషం చేత ఆర్థికంగా బలం లేదుట. ఎవరికి? ధ్వజదత్తుడికి. విద్య అంటే కావలసినంత ఉంది, పండితుడిగా గౌరవం ఉన్నది, కానీ ఆర్థికంగా పుష్టి లేదు. కానీ ఆ ఇల్లాలు ఎంత గొప్ప తల్లి అంటే ఈయన ఎంత తెచ్చాడో అంతే, కానీ ఇంటికి సరిపోయినంత ఆదాయం లేకపోయినా ఎక్కడా లేమిని చెప్పేది కాదుట ఆ తల్లి. ఎంత గొప్ప విషయం చూడండి ఇక్కడ. ఆయన వచ్చేటప్పటికల్లా కావలసిన పదార్థాలు ఉండేవి. తాను తన పిల్లలు తిని తినక ఈయనకి దరిద్రం కనబడకుండా చూసుకున్నట్ట. అలా భర్తను గమనించుకున్నారు. ఆ చరిత్ర చెప్పేటప్పుడు చాలా గొప్ప విషయం. ఒక సమయంలో విద్య నేర్పుతూ ఎప్పుడూ తనతో పాటు వేదం వల్ల వేసే కుర్రవాడు కనబడకపోయేటప్పటికల్లా ఎక్కడున్నాడు రా అని తాను లోపలికి వెళ్తాడు. ఆకలితో ఉన్న పిల్లవాడికి పండు పెడుతూ ఉంటుంది తల్లి. అది చూస్తాడు తండ్రి.
ఏమిటి భోజనం లేదా పండు పెడుతున్నామంటే, మాకు భోజనం లేక చాలా రోజులయ్యిందండి, దొరికిన పండు నీళ్లే తాగుతున్నాం అనగానే కళ్ళ నీళ్లు తిరుగుతాయి. భార్య ఎలా ఉందో ఏం చేస్తుందో కూడా గమనించకుండా నా విద్య నా వ్యాపకంలో పడిపోయినే ఎంత తప్పు చేశాను, నువ్వు మహాపతివ్రతవు, నీలాంటి పతివ్రతని బాధ పెడితే నాకు పాపం వస్తుంది అన్నాడు. ఇక్కడ భార్యాభర్తల అనుబంధం చూడండి, అక్కడ పాతివ్రత్య ధర్మం ఎంత చెప్పాడు, ఇక్కడ పతి ధర్మం అంత చెప్పాడు. ఆమె ఆ విధంగా గుట్టుగా సంసారం సాగిస్తున్నా ఈయన నిన్ను ఇంత బాధ పెట్టాను అని దుఃఖితుడయ్యాడు. ఇప్పుడు గృహస్థుగా నా బాధ్యత ఒకటి ఉంది, ఇంట్లో దరిద్రం లేకుండా చూడవలసిన బాధ్యత గృహస్థితి, ఇంటి యజమానిగా నా బాధ్యత. అయితే దరిద్రం పోగొట్టుకోవడానికి నాలాంటి వేదవేత్తకి మార్గములేమిటి చెప్తాడు. ఒకటి అధ్యాపనము, రెండవది దానము, మూడవది జపము. ఈ మూడే. ఈ మూడింటితోనే నేను ప్రస్తుతమున్న దుర్దశ నుంచి బయటపడాలి. ఎందుకంటే ఇవాళ దరిద్రం కానీ సంపద కానీ ఇవాళ ప్రయత్నం వల్ల రాదు, ఇది తెలుసు.